నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు VVR. Praveen అనే ఒక క్రైస్తవ పాస్టర్ మృతి ఈ రోజున ఒక అంతర్జాతీయ వార్తగా మారింది. ఆయనను హిందువులే హత్య చేసి రోడ్డు పక్కన పడవేశారన్న కథనాన్ని ముఖ్యంగా క్రైస్తవ దేశాలు అలాగే ముస్లిం దేశాలకు చెందిన వార్తాపత్రికలు, టీవీలలో ప్రముఖంగా కథనాలుగా ప్రసారం చేస్తున్నారు. నిజానికి పాస్టర్ మరణానికి సంబంధించి అది ఇప్పటికీ ఒక అనుమానాస్పద మృతిగానే ఉంది. ఈ సంఘటన జరగడానికి కొద్ది రోజులకు ముందు ఒక ముస్లిం ఈ ప్రవీణ్ను తీవ్రంగా హెచ్చరించారు. ఎందుకంటే మీరు మా అల్లాని కించపరిచే విధంగా వ్యాఖ్యానించారు, మీ సంగతి చూస్తాం అని చెప్పి అంటే ఈ ప్రవీణ్ కూడా భయపడి ఆ ముస్లిం పెద్దకి బహిరంగంగానే క్షమాపణలు చెప్పారు. ఇది ఒక తంతుగా జరుగుతున్న నేపథ్యంలో ఆయన మరణించారు. ఆయన మరణానికి కారకులు హిందువులే అని ఈ విదేశాల్లో ఉన్న పత్రికలు అలాగే టీవీ ఛానళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసాయి. ఇదంతా కూడా భారతదేశ ఖ్యాతిని దెబ్బతీయటానికి వాడుకోవటంతో పాటు హిందువులను మతోన్మాదులుగా చిత్రీకరించే ఒక ప్రయత్నం అనేది చాలా కాలంగా జరుగుతుంది. అయితే మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రయత్నాలు చాలా ముమ్మరంగా బలంగా జరుగుతున్నాయి. హిందూ దేశం అనేది లేనే లేదు, కానీ మోడీ మాత్రం భారతదేశాన్ని ఒక హిందూ దేశంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఈ క్రైస్తవ దేశాలు అలాగే ఇస్లామిక్ దేశాలు తీవ్రంగా వాపోతున్నాయి. వారికి ఏమిటో బాధ అర్థం కావటం లేదు. అంటే వారి దేశాల్లో వారికి క్రైస్తవ్యం ఉండొచ్చు, అలాగే ఇస్లాం ఉండొచ్చు. ఆ దేశాలు మాది ఇస్లామిక్ రిపబ్లిక్ అని చెప్పి ప్రకటించుకోవచ్చు. ఈ క్రైస్తవ దేశాలు కూడా అధికారికంగానే క్రైస్తవాన్ని స్వీకరించవచ్చు, తప్పు లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ భారతదేశం మాత్రం ఒక హిందూ దేశంగా మారిపోతుందేమోనన్న భయాన్ని, ఆందోళనని వారు వ్యక్తం చేస్తుండటం గమనార్హం. ఈ నేపథ్యంలో అల్ జజీరా అనే మాట మనం చాలామంది వినే ఉంటాం. అల్ జజీరా అనేది ఖతార్ అనే ఒక ఆయిల్ రిచ్ కంట్రీ, ఆ దేశానికి చెందిన government sponsored international news channel. ఆ న్యూస్ ఛానల్ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఇస్లామిక్ దేశాలను గ్లోరిఫై చేయటం, ఇస్లామిక్ దేశాలకు వ్యతిరేకంగా ఉన్న దేశాల్లో ఏం జరిగినా జరగకపోయినా నెగిటివ్ వార్తలు ప్రసారం చేయటం. ఈ అల్ జజీరా అనేది ఖతార్లో ఉందని చెప్పి అనుకున్నాం కదా. ఈ ఖతార్ నుంచి ఇప్పటికే అనేక అనేక భారత వ్యతిరేక వార్తలు ప్రసారం చేశారు. అనేక డాక్యుమెంటరీలను కూడా వారు ప్రసారం చేశారు. తాజాగా వారు ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు. అదేమిటంటే హిందూస్ have changed, హిందువులు మారిపోయారు. అంటే ప్రపంచంలో అన్ని జాతులు అన్ని మతాల వారిలో మార్పు ఉంటుంది, కానీ వారికి అవేమీ కనిపించవు. హిందూస్ have changed, హిందువులు మారిపోయారు. ఎందుకు మారిపోయారంట? హిందువులంట గతంలో సాత్వికంగా ఉండేవారంట. అంటే ఎవరన్నా చంపితే చంపండి అనేవారు, మహాత్మా గాంధీ లాంటి వారు అనమాట. కొడితే కొట్టండి అనేవారు, మీరు మతం మారబట్టే మారిపోయేవారు, భయం భయంగా ఉండేవారు. అటువంటిది హిందూస్ have changed, మారిపోయారు. ప్రశ్నిస్తున్నారంట. ఎవరన్నా మీరు మతం మారండి అని చెప్పి వస్తే వారిని తోటి హైందవులు ప్రశ్నిస్తున్నారంట. అలా ప్రశ్నించకూడదంట. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే హిందూస్ have changed, హిందువుల్లో ఒక అగ్రెసివ్నెస్ పెరిగిపోయిందని చెప్పి కూడా ఆ కథనం ప్రసారం చేస్తుంది. ఈ రోజున ప్రవీణ్ అనే పాస్టర్కి సంబంధించి ఆయన నేపథ్యం వివాదాస్పదంగా ఉంది. ఆయనను చంపుతామని బెదిరించింది ప్రధానంగా ఒక ముస్లిం వ్యక్తి. అయితే ఈ రోజున ఆ ముస్లిమ్స్ క్రైస్తవులు ఏకమైపోయారు. ఏకమయ్యి హిందువులే దుర్మార్గులు, హిందువులే హంతకులు అని చిత్రీకరించే ప్రయత్నం ముమ్మరంగా చేస్తున్నారు. దీనిని సాకుగా తీసుకొని వివిధ దేశాలకు చెందిన ముఖ్యంగా క్రైస్తవులకి యూరోప్, అమెరికా దేశాల్లో కొన్ని వందలాది ఛానల్స్ ఉన్నాయి. వాటిలో ఈ పాస్టర్ ప్రవీణ్ కుమార్కి సంబంధించిన వార్తను ఒక హత్యగా చిత్రీకరిస్తూ వారు ఈ హిందూ నేషనలిస్ట్ మోడీ గవర్నమెంట్ అని ఒక మాట పదం వాడుతూ వారే ఇతని హత్యకు కారకులని చెప్పి ప్రచారం చేస్తున్నారు. నిజానికి హిందువులు ఏనాడు కూడా చరిత్ర ఒకసారి గమనిస్తే ఏనాడు అగ్రెసివ్గా లేరు, కానీ ప్రోగ్రెసివ్గా ఉన్నారు. ఏ మతం ఎన్నిసార్లు దాడి చేసినా సహించారు, తట్టుకున్నారు, వారిని తమలో విలీనం చేస్తున్నారు, లేకపోతే వీరే కొంతమంది వారిలో వెళ్ళి విలీనమయ్యారు. అంతే తప్ప బలవంతంగా ఎవరిని మత మార్పిడులు చేయటం కానీ, బలవంతంగా ఇతరుల రాజ్యాలను ఆక్రమించుకోవటం కానీ చేయలేదు. నిజానికి అశోక the great, Maurya వంశానికి చెందిన అశోకుడు, ఆయన నిజంగా చెప్పాలంటే ఈ ప్రపంచంలో మొట్టమొదటి మత ప్రచారకుడు అని చెప్పి మనం భావించాలి. అంటే ఈ రోజున క్రైస్తవులు, ఇస్లాం వాళ్ళు మత ప్రచారం చేస్తున్నారు. దానికి భిన్నంగా ఆయన చాలా శాంతియుతంగా కేవలం మత ప్రచారం కోసం, ఆ రోజుల్లో బౌద్ధం అనే ఒక ధర్మాన్ని ప్రచారం చేయడం కోసం తన కుమారుడు కుమార్తెను కూడా విదేశాలకు పంపించారు ఆయన. ప్రచారం కోసం మాత్రమే, కన్వర్షన్స్ కోసం కాదు, ఆ దేశాలను కబ్జా చేయడం కోసం కాదు. కానీ ఆ తర్వాత క్రైస్తవులు అలాగే ఇస్లామిక్ దేశాలు వారి మతాలకు చెందిన వారు వివిధ దేశాల్లో అడుగుపెట్టి ఆ ప్రచారం చేయటంతో పాటు వారిని తమ మతంలోకి నయానా భయానా బలవంతంగా బెదిరించి హత్య చేసో వారిని తమ మతంలోకి మార్చుకున్నారు. నెక్స్ట్ ఆ దేశాలను కబ్జా చేశారు. వీరు ఈ రెండు మతాలు ఈ ప్రపంచానికి చేసిన హాని ఎంత దారుణంగా ఉందంటే, ఈ రెండు మతాలు ఆవిర్భవించిన తర్వాత అనేక దేశాల్లో కొన్ని వేల జాతులు అంతరించిపోయాయి. కొన్ని గొప్ప గొప్ప నాగరికతలు అసలు కనిపించకుండా పోయాయి. మీకు మెక్సికోలో ఆజ్టెక్ సివిలైజేషన్, సెంట్రల్ అమెరికాలో మాయా సివిలైజేషన్, మీకు ఈజిప్ట్కి వచ్చేటప్పటికి యాన్సెంట్ ఈజిప్ట్ సివిలైజేషన్, అలాగే ఇరాన్ ఇరాక్ మధ్య ఉన్న మెసొపొటేమియా సివిలైజేషన్, ఇలాగా అనేక అనేక సివిలైజేషన్స్ నాగరికతలను నామరూపాలు లేకుండా చేశారు ఈ మతాల పేరుతో ఉన్న క్రైస్తవులు, ఇస్లామిక్ వాదులు. వారు ఈ రోజున అభ్యుదయవాదులుగా మాట్లాడుతున్నారు. వారి ఏకైక లక్ష్యం ఈ రోజున హిందువుల మీదే కనిపిస్తున్నట్టుగా ఉంది. ఈ రెండు మతాలు ప్రపంచానికి ముప్పుగా మారాయి. ఈ రెండు మతాలు అనేక వందల సంవత్సరాల పాటు మత యుద్ధాలు కూడా చేసుకున్నాయి. వీరి దృష్టి భారతదేశం మీద ఎప్పుడో పడినప్పటికీ భారతదేశం వీరి హింసను మౌనంగా భరించిందే తప్ప పెద్దగా ఎదురు తిరిగిన సంఘటనలు లేవు. నిజానికి భారతదేశీయులు ఎంత అమాయకులంటే, మీకు గోవాలో ఒక క్రిస్టియన్ ఫాదర్ స్పానిష్ నుంచి వచ్చాడు ఆయన, బహుశా ఆయన పేరు సెయింట్ ఫ్రాన్సిస్లా ఉంటుంది. ఆయన ఎవరైనా కానీ మీరు మా మతంలోకి రాకపోతే మీకు శిక్ష విధిస్తామని చెప్పి చెప్పడమే కాదు, వారికి మరణదండన కూడా విధించాడు ఆయన. ఆ మరణదండన కూడా ఎట్లాగా, ఆ మరణాన్ని చూపించడానికి ఆయన కొత్త కొత్త యంత్రాలు తయారు చేశాడు. ఆయన ఆ యంత్రాలతో హిందువులను చంపటం, అంటే వారిని మెలిపెట్టి చంపటం, వారిని నలిపి చంపటం, తొక్కి చంపటం, ఇలా రకరకాల యంత్రాలను తయారు చేసి చంపితే దీనినే మనం గోవా ఇంక్వెస్ట్ అని చెప్పి అంటాం. ఇంత జరిగినప్పటికీ కూడా హైందవులకి అతని మీద కోపం లేదు. ఇప్పటికీ కూడా గోవా ప్రాంతాల్లో అతని సమాధిని ఈ హైందవులుగా ఉండి క్రైస్తవులుగా మారిన వారందరూ కూడా సమాధిని దర్శించి అతనికి మొక్కులు కూడా చెల్లిస్తూ ఉంటారు. అతను ఒక దేవుడిగా చూస్తారు. సెయింట్ అయిపోయాడు అతను, సెయింట్ ఫ్రాన్సిస్ అనే పేరుతో. అంటే భారతీయులకి ఎప్పుడూ కూడా ఇతరుల మీద కక్షలు కార్పణ్యాలు చేసే ఉద్దేశం లేదు. కానీ వీరు మాత్రం అంటే విదేశాల్లో ఉన్న ఈ రెండు మతస్థులతో పాటు ఇప్పుడు కొత్తగా మనకి ఇంకొక ప్రమాదం తయారైంది. వారెవరంటే అభ్యుదయవాదం ముసుగులో ఉన్న వివిధ రకాల వాదులు. ఈ వాదులు అంటే రకరకాల వాదులు ఉన్నారు. ఈ వాదులు కూడా హిందువులను కించపరిచే విధంగా, అంటే క్రైస్తవులు ఇస్లాంలు చేస్తున్నారు చాలా కాలం నుంచి. ఇప్పుడు వీరు కూడా హిందువులను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటం, సభలు సమావేశం నిర్వహించడం. దీనికి పరాకాష్ట ఏమిటంటే బిఆర్ అంబేద్కర్. ఆయన నాగపూర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించే రోజున ఒక పైలాన్ని ఆవిష్కరించాడు. ఆ పైలాన్ సారాంశం ఏంటంటే, ఆయన హిందూ దేవుళ్లను నేను పూజించను, నమ్మను, లక్ష్మిని నమ్మను, గణపతిని నమ్మను, వీళ్ళంతా దుర్మార్గులు, అది ఇదని చెప్పి ఒక పైలాన్ని ఆవిష్కరించాడు ఆయన. దాని మీద ఇప్పటికీ ఉంటాయి ఆయన చెప్పిన మాటలన్నీ కూడా అక్కడ చెక్కించి ఉంచారు అక్కడ. అటువంటి పైలాన్ని ఇప్పటి వరకు కూడా మనం పదిలంగా దాచుకున్నాం కదా. నిజంగా హిందువులు అంత దుర్మార్గులై ఉండి వారు మతోన్మాదులైతే, అంటే క్రిస్టియన్స్ లాగానో ముస్లిమ్స్ లాగానో మతోన్మాదులై ఉంటే అసలు ఆ పైలాన్ని ఇప్పుడు ధ్వంసం చేసేవారు. ఇప్పటికీ చేయలేదు. అలాగే మనం అంతకు అనుకున్నాం కదా, అభ్యుదయవాదుల్లో ముసుగులో ఉన్న ఈ భారతీయులు, వీరికి ఒక ప్రచారాస్త్రం ఏమిటంటే మను గురించి. నిజంగా మను గురించి అసలు తెలిసిన వాళ్ళు బహుశా ఇప్పుడు ఎవరో ఉండరు, పూర్వకాలంలో కూడా లేరు. ఎందుకంటే అసలు మనువు అనే వ్యక్తి ఉన్నాడా, ఉంటే ఏ కాలంలో జన్మించారు అనేది కూడా మన దగ్గర ఎటువంటి ఆధారం లేదు. ఆయన ఏమన్నా రచించాడా, రచిస్తే ఏ భాషలో రచించాడు, లేకపోతే మన ఈ వేదాల్లాగా అపౌరుష నోటి ద్వారా చెబితే దాన్ని ఒకరి నుంచి ఒకరు వల్లి వేసుకుంటూ ఇప్పటిదాకా తీసుకొచ్చారా? వీటన్నిటికీ కూడా మన దగ్గర సమాధానాలు లేవు. నిజానికి మనువు ఏం చెప్పారో మనకు తెలియదు. కానీ కొంతకాలం అయిన తర్వాత, అంటే మనువు ఎలా ఎప్పుడో ముగిసిపోయిన తర్వాత కొంతమంది పండితులు ఆయన చెప్పిన దాన్ని పుస్తకాల రూపంలో బదిలీపరిచారు. అది కూడా ఎలాగా, ఎవరికి అర్థమైంది, ఎవరు వినది వారు తోచినట్లుగా పుస్తకాల రూపంలో ఉన్నాయి. ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే, బెంటింగ్ సమయంలో లార్డ్ బెంటింక్ అని చెప్పి అంటారు. లార్డ్ అనే మనం అనొద్దండి, ఆడెవడు బ్రిటిష్ వాడు ఇచ్చుకున్న బిరుదుని మనం గుర్తించాల్సిన అవసరం మనకు లేదు. బెంటింగ్ సమయంలో విద్యా సంస్కరణలు, న్యాయ సంస్కరణలు చేయడానికి మెకాలేను పిలిస్తే, ఆ సమయంలో భారతదేశంలో హిందువులకు ఒక కోడ్ ఉండాలి, ఒక న్యాయ స్మృతి ఉండాలి, ఉందా అని చెప్పి వెతికితే కొంతమంది చెప్పారంట, ఎప్పుడో పూర్వకాలంలో మనువు ఆయన ఏదో రాశారండి అంటే, సరే వాటిని తెప్పించండి అని చెప్పంటే, వారికి ఆ రోజుల్లో 3 రకాల మనుస్మృతులు, అంటే ముగ్గురు కంపైల్ చేసిన మనుస్మృతులు వారికి లభించాయి. వాటిని కొంతమంది ఈ సంస్కృత పండితుల సహకారంతో ఆంగ్లంలోకి తర్జుమా చేశారు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ సంస్కృత పండితులకు ఆ గ్రంథాల్లో ఏం అర్థమైంది, వారు ఏం చెప్పారు, ఆంగ్లంలోకి ఏం తర్జుమా చేశారు, ఇవన్నీ కూడా ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తోచిన విధంగా బహుశా స్వేచ్ఛానువాదం అయిందా లేకపోతే ఇంకోటి అయిందా మనకు తెలియదు. అది ఎవరికి తోచిన విధంగా ఆ రోజుల్లో దాన్ని ఆంగ్లంలోకి తర్జుమా చేశారు. మూడు రకాల మనువాదాలని. ఆ తర్వాత ఈ 3 రకాల్లో ఒకదానిని అంబేద్కర్ గారు హిందువుల మీద నిరసనతో, అంటే ఆ రోజుల్లో ఒక బావి దగ్గర నీళ్లు పట్టుకోవడానికి దళితులను నిరాకరించడంతో ఆయన ఉద్యమం చేసి ఆ మనుస్మృతిని దగ్ధం చేశాడు ఆయన. అప్పటి నుంచి మనుస్మృతి గురించి ఈ అంబేద్కర్ వాదులు, అభ్యుదయవాదులు తోచిన విధంగా మాట్లాడుతూనే ఉన్నారు. దాంట్లో ఏముందో నిజానికి ఎవరికి తెలియకపోవచ్చు కూడా. ఇక్కడ విషయం ఏమిటంటే, భారతదేశంలో ఈ మనుస్మృతిని మనం కాలరాసాం, తోలనాడుతున్నాం, కాల్చేస్తున్నాం. కానీ క్రైస్తవ దేశమైన ఫిలిప్పీన్స్, దీని రాజధాని మనీలా, మనీలా నేషనల్ అసెంబ్లీలో మనుకి సంబంధించి ఒక విగ్రహం కూడా పెట్టారు వాళ్ళు. అంటే నేషనల్ అసెంబ్లీకి సంబంధించి ఆ దేశంలో రాజ్యాంగాన్ని తయారు చేసిన తర్వాత నేషనల్ అసెంబ్లీ ప్రారంభమైతే ఆ నేషనల్ అసెంబ్లీలో మను ఒక విగ్రహాన్ని ఆ president of the national assembly A chair ఉంటుందో ఆ చైర్ వెనకాల మను విగ్రహాన్ని ఒకదాన్ని అక్కడ పెట్టారు. పెట్టి వాళ్ళు ఎంత గొప్పగా చెప్పుకున్నారంటే, అసలు మనువు అంటే ఎవరని మనకు తెలియకపోవచ్చేమో, వాళ్ళకి తెలిసేమో. వాళ్ళు ఏమన్నారంటే, the first, the greatest and the wisest law giver of mankind. మానవ జాతికి ఒక న్యాయశాస్త్రాన్ని ఇచ్చిన ఒక మొదటి గొప్ప తెలివైన వ్యక్తి మను అని చెప్పి వాళ్ళు పొగుడుతూ ఆయనను అక్కడ గౌరవించారు. ఫిలిప్పీన్స్ క్రైస్తవ దేశం, కానీ భారత హిందూ మెజారిటీగా ఉన్న హిందువుల దేశంలో మాత్రం మను గురించి నిత్యం ఎప్పుడు ఎవరో ఒకరు తిడుతూనే ఉంటారు. నిజానికి ఈ క్రైస్తవం అలాగే ఇస్లాం ఈ రెండు మతాలు బలవంతంగా అనేక మందిని చంపి తమ ప్రాబల్యాన్ని చాటుకున్నాయి. కానీ ఈ హైందవ ధర్మం కావచ్చు, సనాతన ధర్మం కావచ్చు, లేకపోతే హిందూ కల్చర్ కావచ్చు, మీరు ఏమైనా అనుకోండి దాన్ని, వీరు మాత్రం దాదాపు 55 దేశాల్లో తమ ఉనికిని చాటుకున్నారు. అంటే దాదాపు ప్రపంచంలో 50 దేశాల్లో ఇప్పటి వరకు ఈ భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళు కనిపిస్తాయి. కానీ ఎక్కడా కూడా ఎవరిని హింసించినట్టుగా, బలవంతం పెట్టినట్టుగా ఒక్క చారిత్రక ఆధారం కూడా లేదు. అలాగే వీరు ఎక్కడికి వెళ్ళినా ఆ నాగరికత, అంటే స్థానికంగా ఉన్న నాగరికతతో మమేకమయ్యారే తప్ప తమ నాగరికతను వారు ఎక్కడ ఇంపోజ్ చేయలేదు. మీకు ఎగ్జాంపుల్, మీకు కంబోడియా. ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఏదంటే అంకార్ what కంబోడియాలో ఉంది. దాన్ని సూర్యవర్మన్ అనే ఆయన మన దక్షిణ భారతదేశం నుంచి వెళ్ళి అక్కడ తన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని నిర్మించారు. అయితే అంత పెద్ద దేవాలయాన్ని నిర్మించిన ఆ గొప్ప రాజు కూడా భారత కల్చర్ని వారి మీద రుద్దలేదు. కానీ కంబోడియా సంస్కృతితో పాటు ఆయన మమేకమయ్యారు. మీకు ఇంకొక ఉదాహరణ, థాయిలాండ్. థాయిలాండ్లో ఆ రాజు ఉన్నారు. ఆ రాజు ఏమంటాడంటే, నేను రాముడి వంశానికి చెందిన వారసుడిని అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాడు ఆయన. అలాగే సౌత్ కొరియాలో ఉన్న ఒక రాజరికానికి, ఆ రోజుల్లో రాజరికానికి చెందిన వాళ్ళు ఏమంటారంటే, సీతాదేవి వంశానికి చెందిన వారు మేము అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. ఇండోనేషియాలో ఒక అగ్నిపర్వతం పేలి కొంతమంది అనేక వందల మంది చనిపోతే ఆ అగ్నిపర్వతాన్ని శాంతింపజేయడానికి ఒక వినాయకుడి విగ్రహాన్ని పెట్టారు అక్కడ. ఇదే ఇండోనేషియాలో ఆర్థికంగా బాగా పతనమయ్యి వారి రూపియా, వారి కరెన్సీ పతనమవుతుంటే దాన్ని ఆపడానికి వారు తమ కరెన్సీ మీద వినాయకుడి బొమ్మతో ముద్రించారు. ఆ తర్వాత పతనం ఆగిందని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇలాగా అనేక దేశాల్లో ఈ హైందవ సాంప్రదాయాలు, హైందవ చిహ్నాలు ఉన్నప్పటికీ ఎక్కడా కూడా ఆ దేశాల్లో ఎవరికి హాని చేసినట్లుగా దాఖలాలు లేవు. కానీ ఈ మతోన్మాద మతాలు అంటే మతం అంటే దాంట్లో మంచి మతాలు ఉంటాయి, కానీ ఇది మత ఉన్మాదంతో కూడిన మతాలు ఈ రెండు కూడా. ఈ రెండు ప్రపంచానికే కాదు, ఇప్పుడు భారతదేశానికి కూడా పెద్ద ముప్పుగా తయారయ్యాయి. ఎందుకంటే ఈ క్రైస్తవ్యానికి సంబంధించి చాలామంది భారతీయులు గతంలో మా పూర్వీకులకి ఏదో మీరు హాని చేశారు, అన్యాయం చేశారు, అంటరాని వారిగా చూశారు, గుళ్ళలోకి ప్రవేశించలేదు అని ఒక నెపంతో చెప్తున్నారు అక్కడ. అంటే క్రైస్తవంలోకి మార్చడానికి అమాయకుల్ని అది చెప్తున్నారు అక్కడ. కానీ ఒక విషయం మనం గమనించాలి ఇక్కడ. గుళ్ళలోకి వెళ్ళటానికి నిజానికి ఈ మన సంస్కృతిలో ప్రతి గ్రామంలో ప్రతి కులానికి ఒక కులదేవత ఉంది, గ్రామ దేవత ఉంది. అది దళితులు కావచ్చు, మాల కావచ్చు, మాదిగ కావచ్చు. మాదిగ అనే మాతంగి అనే ఒక దేవతని కొలుస్తారు. ఆవిడ మాదిగ. ఆవిడ పేరు నుంచే మనకు మాదిగ అనే మాట వచ్చింది. అలాగే ఏది ఇప్పుడు అణగారిన అంటరాని కులాలు అంటూ ఏమున్నాయో ఆ అందరికీ కూడా భారతదేశంలో గ్రామ గ్రామాన గుళ్ళున్నాయి, దేవుళ్ళు దేవతలు ఉన్నారు. సమ్మక్క సారక్కలు వాళ్ళు ఆటవిక గిరిజన ప్రాంతాలకు చెందిన దేవతలు. ప్రత్యేకంగా మీరు తిరుపతికో లేకపోతే కంచి కామకోటి పీఠానికో వెళితే మీకు లోపల రానివ్వలేదు అని చెప్పుకోవడానికి ఆస్కారం లేదు. వాళ్ళకి ఆ భక్తికి సంబంధించిన ఊరట కలిగించడానికి వారికే కొన్ని లక్షల మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు, గ్రామ దేవతలు ఉన్నారు. వారు ప్రతి చెట్టుకు కూడా ప్రతి జంతువుకు కూడా పూజించిన దాఖలాలు ఉన్నాయి. ప్రపంచంలో చెట్లను పూజించే ఏకైక దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశమే. ఈ చెట్లను నరికి వేస్తే మాకు ప్రాణం పోయినట్టే అని చెప్పి చెట్లను ఆలింగనం చేసుకొని అనేక మంది తమ ప్రాణాలను బలిచ్చి ఆ చెట్లను కాపాడారు. ఇటువంటి గొప్ప సంస్కృతి ఉన్న ఈ భారతదేశంలో ఎప్పుడో ఏదో జరిగింది అని ఇప్పుడు ఈ భారతదేశాన్ని సామాజికంగా ముక్కలు చేశారు. త్వరలోనే దీన్ని ప్రాదేశికంగా కూడా ముక్కలు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
కాబట్టి ఇటువంటి మతోన్మాదుల చేష్టల పట్ల అందరూ అప్రమత్తులై ఉండటం చాలా అవసరం. లేకపోతే ఇప్పటికే భారతదేశం అనేది అనేక వేల సంవత్సరాలుగా అనేక అనేక దాడులను తట్టుకుంది. కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడూ లేనంత సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. అది క్రైస్తవ్యం, అలాగే ఇస్లాం మతోన్మాదుల చేష్టల వల్ల. ఇస్లాం, క్రైస్తవం మన భారతదేశంలో ఉంటే ఎవరికి నష్టం లేదు. కానీ ఈ భారతదేశం అంతా క్రైస్తవ్యం అయిపోవాలి, ఈ భారతదేశం అంతా ఇస్లామిక్ దేశంగా మారిపోవాలి అని భావిస్తున్న వారి పట్లే ఈ ఇబ్బంది అంతా. ఈ భారతదేశం ఒక హిందూ దేశంగా మారకూడదని భావిస్తున్న వారు వారి చేష్టలను, అంటే క్రైస్తవం అలాగే ఇస్లాం వారి చేష్టలను మాత్రం ఖండించకుండా మిన్నక ఉంటున్నారు. ఇది వారు చేస్తున్న మరో తప్పుల్లో ఒకటి. కాబట్టి ఈ భారతదేశాన్ని కాపాడుకోవటానికి మన వంతు ప్రయత్నంగా మనం కూడా వారిని రిక్వెస్ట్ చేయాలి. మనం ఈ క్రైస్తవుల్ని అలాగే ఇస్లాం ప్రజల్ని, ఎందుకంటే వీరందరూ కూడా భారతీయులే. ఒకప్పుడు అందరూ కూడా భారతదేశంలో హిందూ ధర్మాన్ని పాటించిన వాళ్లే. వీరందరిలో కూడా భారత డిఎన్ఏ ప్రవహిస్తోంది. మనంతా ఒక్కటే. కానీ ఇప్పుడు గతంలో చూపించిన వివక్ష అనేది ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్నారు. ఆ వివక్ష అనేది తప్పు. మీకు ఈ మధ్యన ఇండోనేషియా ప్రెసిడెంట్ భారతదేశం వచ్చి ఆయన చాలా గర్వంగా చెప్పుకున్నాడు, మా దేశంలో చాలామంది రక్తంలో, ఇంక్లూడింగ్ నా రక్తంలో కూడా భారతీయ డిఎన్ఏ ఉంది అని చెప్పుకున్నాడు ఆయన. ఈ ఇస్లామిక్ దేశాలకు, ఈ క్రైస్తవ దేశాలకు సంబంధించిన వాళ్లే హిందూ ధర్మాన్ని, హిందువుల్ని గొప్పగా భావిస్తుంటే, ఇక్కడున్న మతోన్మాదులు మాత్రం దానికి భిన్నంగా ఈ దేశాన్ని క్రైస్తవ్యంగాను లేకపోతే ఇస్లామిక్గాను మార్చేసి తృప్తి పొందాలనే ప్రయత్నంలో భారతదేశానికి హాని చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండటంతో పాటు వారిని కూడా కన్విన్స్ చేసి, మీరు ఏమైనా చేసుకోండి, భారతదేశం పట్ల మీరు భక్తితో, శ్రద్ధతో, నిబద్ధతతో ఉండండి అని అభ్యర్థించవలసిన సమయం అయితే ఇప్పుడు ఆసన్నమైంది.